సీఎం జగన్ పై దాడిలో కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. ఆధారాల కోసం పోలీసులు జల్లెడ పడుతున్నారు. చేతితోనే రాయి విసిరినట్టుగా అనుమానిస్తున్నారు. సీసీ ఫుటేజ్ తో పాటు కాల్ డేటాను పరిశీలిస్తున్నారు. అరవైకి పైగా వీడియోలను పోలీసులు పరిశీలించారు. అనుమానాస్పద వ్యక్తులు, రౌడీ షీటర్లపై దృష్టి పెట్టారు. నలభై మంది పోలీసులు ఎనిమిది బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. అనుమానితులను విచారిస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
C M Jagan పై దాడి కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. ఆధారాల కోసం పోలీసులు జల్లెడ పడుతున్నారు. చేతితోనే రాయి విసిరినట్లుగా అనుమానిస్తున్నారు. సీసీ ఫుటేజ్ తో పాటు కాల్ డేటాను పరిశీలిస్తున్నారు. అరవైకి పైగా వీడియోలను పోలీసులు పరిశీలించారు. అనుమానాస్పద వ్యక్తులు, రౌడీ షీటర్లపై దృష్టి పెట్టారు. ఇక నలభై మంది పోలీసులు ఎనిమిది బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. అనుమానితులను విచారిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన శనివారం రాత్రి జరిగినటువంటి రాయిదాడి ఘటన పైన పోలీసులు అన్ని కోణాల్లోనూ విస్తృతమైనటువంటి దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగానే ఇప్పటికే పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని పోలీసులు కూడా ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే రాయిదాడి ఘటన, అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పైన రాయి విసిరినటువంటి వ్యవహారం రాజకీయంగా కూడా సంచలనంగా మారింది. ప్రధాని నరేంద్ర మోడీతో సహా రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఖండించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి అసలు నిందితులు ఎవరు, ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అనే అంశాలపైన విచారణ చేపించేటువంటి క్రమంలో భాగంగా అసలు నిందితులను పట్టుకునేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే సమాచారం అందించిన వారికి కావచ్చు, ఏదైతే కేసులో దర్యాప్తుకి సహకరించిన వాళ్ళు, నిందితులని పట్టుకునేందుకు సహకరించే వాళ్ళకి, అనుమానితులు సమాచారం ఇచ్చిన వారికి ఇప్పటికే రెండు లక్షల బహుమానం కూడా పోలీస్ కమిషనర్ స్వయంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన అన్ని అన్ని కోణాల్లో కూడా విస్తృతమైనటువంటి దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రాయి దాడి ఘటనకు సంబంధించి చీకటిలో విసిరినటువంటి రాయి ముఖ్యమంత్రి తలక తగలటం, తల తల పక్క ఆయన పక్కనే ఉన్నటువంటి మరో శాసనసభ్యుడికి కూడా తగిలినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంత భారీ స్థాయిలో వచ్చినటువంటి జనాభాని కూడా కేంద్రంగా చేసుకుని ఎవరు రాయి విసిరారు అన్నది కూడా ఒక రకంగా ఉద్విగ్నమైన అంశంగా మారింది. సంఘటన జరిగినటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూలు, ఆ పక్కనే ఉన్నటువంటి ఒక ప్రార్థనాలయం, మన దేవాలయానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలను కూడా పోలీసులు ఇప్పటికే క్షుణ్ణంగా పరిశీలించారు. డాగ్స్ స్క్వాడ్ కావచ్చు, క్లూస్ టీమ్ కావచ్చు కూడా రంగంలో దిగినాయి. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఆధారాలు లభించకపోవడంతో పోలీస్ శాఖ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇదే సమయంలో ఈ కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఇచ్చారు. విజయవాడ పోలీస్ కమిషనర్ క్రాంతిరాణి టాటా స్వయంగా ఈసీని కలిసి జరిగిన ఘటనకు సంబంధించినటువంటి వీడియోలు, అదేవిధంగా ఫోటోలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా చూపించినటువంటి నేపథ్యంలో దర్యాప్తుకు సంబంధించినటువంటి బృందాలు కూడా ఇప్పటికే విస్తృతమైనటువంటి దర్యాప్తు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. Varalakshmi.
Right Harish, thank you.